వైసీపీ నేత vallabhaneni vamsi పోలీస్ కస్టడీ నేటితో ముగియనుంది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు విచారించనున్నారు అధికారులు. ఇప్పటికే రెండు రోజుల పాటు విచారించారు పోలీసులు. బుధవారం ఐదు గంటల పాటు వంశీని ప్రశ్నించారు. వల్లభనేని వంశీతో పాటు లక్ష్మీపతి, శివరామకృష్ణను విచారించారు. ఉదయం సాయంత్రం వల్లభనేని వంశీకి వైద్య పరీక్షలు నిర్వహించారు అధికారులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ఫోన్ ద్వారా అందిస్తారు. యాకూబ్,
గత రెండు రోజుల నుండి ఇప్పటికే పోలీస్ కస్టడీలో తీసుకొని ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదింటి వరకు విచారి విచారించారు. ఈ విచారణ సుమారుగా మొన్న నిన్న రెండు రోజుల పాటు సుమారుగా ఐదు గంటల పాటు విచారించడం జరిగింది. వంశీతో పాటు మరో ఇద్దరు వంశీ అనుచరులను కూడా విచారించడం జరిగింది. ముఖ్యంగా సత్యవర్ధన్ కేసుకు సంబంధించి అతన్ని ఏ విధంగా కిడ్నాప్ చేశారు, ఏ వెహికల్లో తీసుకెళ్లారు, వంశీ ఫోన్ ఫోన్ కి సంబంధించి ఫోన్ ఎక్కడ ఉంది అనే కోణంలో అయితే విచారణ జరిగిందని కూడా తెలుస్తుంది. ఈ విచారణ ఈ రోజు కూడా పది గంటలకు ముందుగా మెడికల్ టెస్ట్ నిర్వహించిన తర్వాత ఐదు గంటల పాటు ఈ రోజు కూడా విచారించనున్నారు. అయితే ఈ రోజు సాయంత్రం మళ్ళీ పూర్తి స్థాయి విచారణ అనంతరం మళ్ళీ మెడికల్ టెస్ట్ అయిన తర్వాత కోర్టు న్యాయమూర్తి వద్ద ప్రవేశపెడతారు. అక్కడ పూర్తిగా ఈ మూడు రోజుల విచారణ సంబంధించి పోలీసులు ఒక ఫైల్ ద్వారా పూర్తిగా డేటాని ఆ జడ్జి ముందు పెట్టే అవకాశం ఉంది. అయితే దీంట్లో ఎంతవరకు ఈ విచారణలో వంశీ వంశీ దగ్గర నుంచి కేసులకు సంబంధించి ఏమేమి రాబట్టారు, అదేవిధంగా వాళ్ళ అనుచరులు ఇద్దరు అనుచరుల దగ్గర నుంచి ఏ ఏ సమాచారం తీసుకున్నారు అనేది కూడా కొంత ఉత్కంఠగా మారింది. సాయంత్రం సుమారుగా ఐదు గంటల తర్వాత మళ్ళీ మెడికల్ టెస్ట్ అనంతరం పూర్తి స్థాయిలో న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉంది. అయితే ఆ ఈ రోజు పూర్తి స్థాయిలో ఈ మూడు రోజులు జరిగిన విచారణకి సంబంధించిన ఫైల్ ఈ రోజు అవ్వకపోవచ్చు. అంటే ఎందుకంటే పేపర్ వర్క్ నేపథ్యంలో రేపు ఉదయం న్యాయమూర్తికి పూర్తిగా డేటా ఇచ్చే అవకాశం ఉంది.